జై తెలంగాణ, జై బీసీ, జై కవితమ్మ, జై యూపీఎఫ్, జై జాగృతి, జై కవితమ్మ. ఈరోజు మన మెదక్ జిల్లా, మెతుకు జిల్లా, పోరాటాల పురిటిగడ్డ అయినటువంటి మెదక్ జిల్లాలో బడుగు బలహీన వర్గాలం రాజ్యాధికారం కోసం మరి ఈనాడు అడుగులేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో సుడిగాలి పర్యటన చేస్తూ గత 17 మాసాలుగా Telangana Jagruthi అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కల్వకుంట్ల కవితమ్మ గారి నాయకత్వంలో మరి ఈరోజు వీరికి రావడం కూడా మనందరికీ కూడా శుభసూచకం. ఆమె నాయకత్వంలో యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో మరి 70 కులాల వారిగా సమూహంతో ఏర్పడినటువంటి సంఘంలో మరి ఈనాడు ఈ సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం కూడా చాలా సంతోషదాయకం. ఇవాళ యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆలకుంట్ల హరి గారు, మరి విజేంద్ర సాగర్ గారు, అదేవిధంగా కొట్టాల యాదగిరి గారు, అదేవిధంగా సాల్వాచారి గారు, కుమారస్వామి గారు, అదేవిధంగా రాచమల్ల బాలకృష్ణ గారు, గోరిగ నరసింహ గారు, గోపు సదానంద్ గారు, మరి వీరన్న గారు, ఇట్లా మరి నరేష్ గారు, దత్తాత్రేయ గారు, లింగస్వామి గారు, మరి మహిళా సోదరిమణులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరి ఎంతో మంది వందలాది కులాల వారిగా వచ్చినటువంటి కుల సంఘ నాయకులకు కూడా పేరు పేరున బహుజన వందనాలు, పాదాభివందనాలు చేసుకుని ఈ విషయాన్ని ప్రారంభిస్తున్నాం. ఇవాళ మెదక్ జిల్లాలో కవిత మడుగుపెట్టి, బీసీల మడుగుపెట్టి బీసీల కోసం కొట్లాడదాం, బీసీల రాజ్యాధికారం కావాలంటే ఇక్కడికి రాకుండా ఆపే నాయకులు కూడా చాలా మంది అడ్డుపడ్డారు. చాలా మంది నాయకులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మాజీలు కావచ్చు, తాజాలు కావచ్చు, ఎవరు కావచ్చు, బీసీలు రాజ్యాధికారం కావాలంటే మీకు ఎందుకు భయం? మీరే అడుగులేయండి, మీరే నాయకత్వం వహించండి. మీ అడిగితే ఏం పాపం పుట్టిందని అనుకుంటున్నా. మేము ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం మేమందరం కూడా నడుము కట్టితో పనిచేసినాం, తెలంగాణ భాగస్వాములు చేసినాం. మరి ఆనాడు కూడా నీళ్లు ఏమంటారు కదా, నీళ్ల కోసం నిధుల కోసం కొట్లాడినాం. ఇవాళ సామాజిక తెలంగాణలో భాగంగా రాజ్యాధికారం కోసం కొట్లాడతామంటున్నాం. రాజ్యాధికారం కొట్లాడతామంటే ఎందుకు వణుకు పుడుతుందని చెప్పి ఆలోచించుకోవాలి. మీరు నాయకత్వం వహిస్తే 190% జనాభా సామాజికంగా తెలంగాణలో వెనుకబడ్డ కులాలు కూడా నీకు ఓటేస్తే గెలుస్తున్నాం అనే విషయాన్ని కూడా మర్చిపోతే ఖబర్దార్ చెప్తున్నాం, ఖచ్చితంగా బొంద పెడతాం. రాబోయే రోజుల్లో సామాజికంగా వెనుకబడ్డ కులాలని అణిచివేయాలని చూస్తే రాబోయే రోజుల్లో మరి మీ అగ్నిగుండంలో దాహుతయ్యే పరిస్థితి కూడా కనిపిస్తున్నది.
ఇంకో విధంగా చెప్తున్నా, ఆనాడు పోరాడితే పోయేదేం లేదు, బాలిక సంఖ్యలు తప్ప అనుకున్నాం. చుట్టూ పారే గోదారి గోదారి పారేటి గోదారి, చుట్టూ నీళ్లు ఉన్న సుక్క దొరకని ఎడారి అని మాట్లాడుకున్నాం. ఆనాడు తెలంగాణలో నీళ్ల కోసం ఎట్లయితే కొట్లాడి సాహిత్యం తయారు చేసుకొని ఉద్యమాలు నిర్మించినామో అదేవిధంగా తెలంగాణ సామాజికంగా ఉద్యమాలు సాధించడం తెలంగాణ రాష్ట్రంలో మరి అడుగులు పడుతున్నాయి. కవితమ్మ నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా సామాజిక ఉద్యమాలు స్టార్ట్ కాబోతున్న విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి అలా తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి తెలంగాణ 33 జిల్లాల వాసిగా మరి జిల్లాల వారి మీటింగ్లు ఏర్పాటు చేసుకున్నాం. మరి బీసీ డిక్లరేషన్గా భూస్వామి కమిషన్ కూడా మరి ఏ విధంగా ఉండాలి, మనకు ఎట్లా రావాలి, విద్యాపరంగా, రాజకీయ పరంగా, మరి ఉద్యోగ పరంగా కూడా బిల్లులు వేరుండాలని చెప్పేసి కూడా పోరాడినటువంటి ఏదైతే జాగృతి కావచ్చు, యూపీఎఫ్ కావచ్చు, ఆ నిర్ణయాల్లో భాగంగా మరి అలా తెలంగాణ రాష్ట్రంలో మరి కవితమ్మ మనాడు కొట్లాడితే మరి మండలిలో మరి ఏదైతే తీర్మానం పెడితే ఊకోము, బిల్లు పెట్టాలనేటువంటి విషయాన్ని కూడా ప్రతిఘటించి బిల్లు పెట్టే వరకు పోరాటం చేసింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నాయా అంటే బిల్లు పెట్టి బీసీలను అనగదొక్కే, రాజకీయంగా అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నది. బీసీలను కేవలం కూడా అయితే పావులుగా వాళ్ళ అధికారం కోసం వాడుకునే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మేము అనుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీని బీసీలు నిన్న కలిసి చేసే పరిస్థితి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో మీరు అనుకుంటున్నట్టుగా మరి బీసీలు ఏం చేయగలుగుతారు? కేవలం కూడా రైతు భరోసా అనేది కూడా మా జన్మ హక్కు. రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఏ పథకాలైనా కూడా మా కులాల వారికి వచ్చే కూడా మా హక్కు. కానీ రాజకీయం మా జీవిత హక్కుగా భావిస్తున్నాం. రాజకీయ పదవులు కూడా పూర్తి కూడా పొందే వరకు మేము పోరాడతామనే విషయాన్ని కూడా మరి కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి. ఎందుకు చెప్తున్నంటే మరి రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ ఇస్తా, మరి తెలంగాణ రాష్ట్రంలోనే సుమారు 57,000 చిలుకు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా 57,000 పోస్టులు ఉన్నాయి. అందులో 42% మాకు ఇస్తా అన్నావు. 42,000 అంటే నువ్వు కామర్లో చెప్పినట్టుగా 23,972 మంది ఉద్యోగాలు, రాజకీయ ఉద్యోగాలు కూడా నా సాగలన్నకు, నా కుమ్మరన్నకు, నా మంగళన్నకు, నా సాలన్నకు, నా మునురు కాపన్నకు, మా గౌడన్నకు కూడా రాజ్యాధికారం వచ్చేది ఉండే. ఆ రాకుండా కేవలం కూడా కళ్ళబొల్లి మాటలు చెప్తున్నావు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీరేం చెప్తున్నారయ్యా అంటే 70 సంవత్సరాలు మమ్మల్ని పాలించినవు, మేము గొర్రెలం కాదు, మేము కూడా పాలించే నాయకులం. ఎందుకంటే 70 సంవత్సరాలుగా పీసీసీలు కూడా మీరున్నారు, బీఫాములు మీకు ఇవ్వచ్చు. మరి బీఫాములు ఇయ్యాలా? ఈ రోజు సోయ వచ్చిందా? మాకు రిజర్వ్ చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ మనం కావాలని కొట్లాడుతున్నాం. రాజ్యాంగబద్ధంగా మాకు అవకాశం రాకపోగా ఏం చెప్తున్నావే అంటే మేము పీసీసీ అధికార పద్ధతిలో ఉండం, మేము బీ ఫామ్లు ఇస్తున్నాం. నీ బీ ఫామ్లు ఇవ్వడం కోసం ఈ 70 సంవత్సరాలు మేము మోసపోవాలన్నా మరి ఇదే కులగన పెట్టి చట్టబద్ధం తెచ్చినాను, చట్టం తెచ్చినాను. చట్టం తెచ్చినప్పుడు చట్టం ఆధారంగా మా బీసీలకు బహుజనులకు రాజ్యాధికారం ఇవ్వకుండా మరి కప్పగంతులు దాటేస్తున్నామంటే ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులు అని చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే మళ్ళా 70 ఏళ్ళు మేము మోసపోవాలన్నా అధికారం రాజ్యాంగబద్ధం కావాలంటే రాజ్యాంగబద్ధంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో సంవత్సరాల కాలం పాటుగా మరి అధికారం దూరం అయిపోయినావు, అనగదొక్కబడుతున్నావు. ఏదైతే అహనా పెళ్ళట సినిమాలా కోడి కడతాడు ఆయన, కోడి కట్టం చేస్తాడు, నీ కొబ్బరి ఏమంటారు కోడి కూర కావాలన్నారా బామ్మారిది అంటాడు. ఆ తినిపిస్తా అని ఇక చూడు నా కోడిని పట్టించిన ఆ కోడి కూర పట్టుకొని తినిబిడ్డ అని చెప్పి అదే విధంగా ఉంది రేవంత్ రెడ్డి రాజకీయం. బీసీలకు 42% ఇస్తా అంటున్నావు, కేవలం కూడా ఆ సినిమాలో కోడి చూపించినట్టుగా మాకు పదవులు చూపిస్తున్నావు, కానీ మమ్మల్ని రాజకీయంగా అనుగుణంగా ప్రయత్నం చేస్తున్నావు. మేమేమంటున్నామంటే మరి అదేవిధంగా కొడంగల్ కోనేటి రాయునికి బీసీల నిండా ముంచే రాయుడుగా గుర్తుంచుకోవాలి. ఆయన కొడంగల్ కోనేటి రాయుడు కాదు, బీసీల నిండా ముంచేటువంటి కోనేటి రాయుడుగా మనం గుర్తుంచుకోవాలి. ఇదే చెప్తున్నాం. రాబోయే రోజుల్లో అదే చట్టసభలో కాంగ్రెస్ పార్టీ నాయకులు 25,000 రాజకీయ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినారు. ఇవ్వకపోతే 25 కిలోమీటర్ల పాత్రకు పాతి పెట్టేటువంటి నాయకులను కూడా బీఆర్బీ అయితే బీసీలను కూడా బడుగు బలైన వర్గాలను కూడా అందరం కూడా కాపుగాసి ఉన్నాం. ఎప్పుడైతే స్థానిక సమస్యలు మాకు దొడ్డిదారుల ఎలక్షన్ పెడతావో కర్రు కాల్చి వాత పెడతాం, బొంద పెట్టది ఖాయమని చెప్పి చెప్తున్నా. అదేవిధంగా మరి బీజేపీ నాయకులు కూడా వాస్తవాన్ని కూడా మరి ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, చేలు దులుపుకోవడం కోసం బీజేపీ కేంద్రాన్ని పంపింది. కేంద్రాన్ని పంపితే మరి ఆయన చీకట్ల ఒప్పందంగా సాయంకాలం పుట్టినో పొద్దుగాల పుట్టినో 50 సార్లు ఢిల్లీకి పోతాడు. ఢిల్లీకి పోయి ఏ ఒక్క రోజు కూడా, ఒక్కరోజు అంటే ఒక్కరోజు పేపర్ పత్రికంగా నేను మోడీతో మాట్లాడినా మనం తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి గవర్నర్కి వెళ్ళి ఆమోదం పొంది మరి రాష్ట్రపతి గారికి బిల్లు వచ్చింది, మీరు బిల్లు ఆమోదించమని చెప్పాల్సినటువంటి విషయాన్ని కూడా మరి గుర్తు లేదా, మనల్ని మోసం చేస్తున్నావా, మరి సోయి లేదా అనే విషయాన్ని కూడా మేము బీసీలను కూడా అడుగుతున్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే చీకటి ఒప్పందంలో ఇక్కడ ఒక ఆయన పెద్ద మనిషి ఉన్నాడు, మరి ఎంపీగా ఉంటాడు. ఆయన ఏమంటాడు, సీమ చిటుకుమంటే రేవంత్ రెడ్డి గొప్ప అంటాడు, రేవంత్ రెడ్డి మా నాయకుడు అంటాడు. మరి ఆయన మాట్లాడేదేమో మరి ఎంఐఎం పార్టీ నాయకులకేమో ఒక ఆట పుచ్చుకుంటాడు, ఎంఐఎం నాయకులకు ఒక ఆట పుచ్చుకుంటున్నావు, మరి మత పార్టీగా బీజేపీ ఉన్నావంటే ఆయన ఏమంటాడంటే నాది కుల వృత్తి కాదు, వృత్తి న్యాయవాది వృత్తి కాబట్టి వాదిస్తున్నా అంటాడు. మరి అదేవిధంగా భూమిలో మరి ఇంకేమొదలదు, మరి వ్యాపారం చేస్తున్నావు అంటాడు. పత్రికలకు వచ్చింది, మరి అది ఏ భూమిలో తెలియదు నాకైతే. మరి ఆ భూమిలో వ్యాపారం చేస్తున్నావు, ఆ వ్యాపారంలో మరి ఏమంటే దోస్తాను అంటున్నావు, వ్యాపారం అంటున్నావు. దానికి కాంగ్రెస్ పార్టీ కావాలి, దీనికి ఎంఐఎం కావాలి. మరి నువ్వు ఎదగడం కోసం, రాజకీయంగా ఎదగడం కోసం మాత్రం బీజేపీ కావాలి. మరి అదే బహుజనులు 190% ఉన్నటువంటి నీ ఎంపీగా ఉండి మరి కేంద్రంలో నువ్వు ఎలా పెద్దన్న పాత్ర వహిస్తున్నా అంటున్నావే, అదే బీజేపీలో బహుజనులకు, బీసీలకు ఏదైతే రాజ్యాధికారంగా ఒక పార్టీ అధ్యక్ష పదవి వస్తా అంటే మరి ఓరకుండా రాజకీయం చేస్తున్న నాయకులు ఎవరో మాకు అన్ని విషయాలు తెలుసు. కేవలం కూడా పత్రికలో, టీవీలకు, మరి ఊపదంపుడు ఉపాయాలకు మాట్లాడితే ఖబర్దార్, ఊరుకోరు. మీరేమనుకుంటున్నారు, మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని నేనే పాలిస్తా, అధ్యక్షునైతా అనుకుంటాం. అధ్యక్షుడు కానీ బీసీలకు రాజ్యాధికారంగా రావాల్సినటువంటి హక్కులుగా నీ చట్టసభలో నీ రాష్ట్రపతి కాడున్నది. మరి ఎందుకు నువ్వు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావు? మరి కేంద్ర మంత్రులుగా మరి కిషన్ రెడ్డి గారు ఉన్నారు. మా బండి సంజయ్ బడా బడా మాటలు మాట్లాడతాడు, ఈడ చదువుతా, ఈడ శవాలు వెళ్తాయి, ఆడ ఇంకేమి వెళ్తాయి అంటాడు. మరి శవాలు వెళ్తాయో మరి ఇంకేమి వెళ్తాయో, కానీ మా కడుపులో ఆకలి ఉన్నది, మా ఆకలిని గుర్తించమని చెప్తున్నావు. నువ్వు బీసీగా కేంద్ర మంత్రిగా ఉన్నావు, మా బహుజన నాయకుడిగా ఉన్నావు, ఆ అవకాశం నీకు రావడం కూడా చాలా సంతోషం అనిపించింది. కానీ నువ్వు ఒక్కరోజు మాట్లాడలే. వాస్తవాన్ని కూడా మనం అనడమే తప్పు. బీసీల కోసం ఏం చెప్పింది ఆ సుప్రీంకోర్టు పోయి అంటే, బీజేపీ మేము కులాల వారి లెక్కలు ఇయ్యం, కులాల వారి లెక్కలు చేయమని చెప్పిన పార్టీ అది బీజేపీ పార్టీ. రెండు రాష్ట్రాలుగా ఒకటే ఓటు వేయండి, రెండు రాష్ట్రాలు చెప్పిన పార్టీ బీజేపీ పార్టీ. రాష్ట్రాలు ఇస్తా అని ఓటు వేయించుకుంది, తెలంగాణ ఇయ్యలే. మళ్ళీ ఇప్పుడు ఏమంటుంది, బీహార్లో ఎలక్షన్స్ ఉన్నాయి, తమిళనాడు ఎలక్షన్స్ ఉన్నాయి. మరి అయితే బీసీలు బహుజనులు రాజ్యాధికారం కొట్లాడుకునే పార్టీ ఉంది అంటే అది బీహారు, తమిళనాడు, తెలంగాణలో బలంగా అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో కులాల వారిగా చైతన్యవంతులని చెప్పే విషయాన్ని గుర్తుంచుకొని ఏం చెప్తున్నాయా ఇప్పుడు మోడీ జనగల్లో కులగన పెడతా అంటున్నాడు. ఆనాడు యూపీఎఫ్లో ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ, ఈనాడు సోయున్న రేవంత్ రెడ్డి గారు నేను కులగన చేసిన గొప్ప అని చెప్పుకుంటున్నాడు. ఆనాడు 2011లో కులగన చేసి ఎందుకు బయట పెట్టలే అంటున్నా. ఎందుకు బయట పెట్టలే విషయం గుర్తుంచుకోవాలి. మా లెక్కలు చెప్పకుండా తుంగులో తొక్కేసి కోల్డ్ ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి నాయకత్వం మీ కాంగ్రెస్ పార్టీ కాదా అంటున్నా. మేము కాంగ్రెస్ పార్టీ మీద కూడా నమ్మే అవకాశం లేదు. కేవలం కూడా ఇతర పార్టీలని తప్పుదో పట్టించి బీసీల పట్ల మేము న్యాయం చేస్తాం అనేటువంటి ప్రతిపాదనలో రాజకీయం చేయడం కోసమే మీరు మాట్లాడుతున్నారు అనిపిస్తుంది. రాజకీయంగా నిజంగా మీకు శక్తి ఉంటే, నిజాయితీ ఉంటే, మీ బిల్లు ఆమోదం అయితే బిల్లు ఆమోదంగా చట్టంలో రిజర్వేషన్ చేసి 42% ఎలక్షన్లకు పోవాలి. ఇదే బీసీలో యూపీఎఫ్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా జీవో తెస్తావా, లేదంటే నీ తెచ్చినటువంటి బిల్లు ఆధారంగా పోతావా? ఇమ్మడే ఎలక్షన్ పోకుండా ఏదో మాయ మాటలు చెప్పి మేము 70% అంటే మేము సీట్లు ఇస్తామంటున్నాం. సీట్లు మాకు అనామతద్దు. మా చాకలన్న పోటీ చేస్తాడు, ఆయన మీద రెడ్డి ఆయన పోటీ చేస్తాడు, లేకపోతే ఇంకో ఆయన పోటీ చేస్తాడు. ఈయన కాడ 5 లక్షలు ఉంటాయి, ఆయన కాడ 5 కోట్లు ఉంటాయి. ఈయన ఓడిపోతాడు, ఆయన గెలుస్తాడు. ఎవరికి ఓరికి పోటీ పెడుతున్నావు? బహదూర్పూర్లో టికెట్ ఇచ్చినావు, పద్మశాలికి ఇచ్చినావు, గోషాంబలో టికెట్ ఇచ్చినావు, సాలాయనకి ఇచ్చినావు. అంటే నువ్వు ఇచ్చే సీట్లు ఓడిపోవడానికి ఇస్తున్నావా, లేకపోతే బీసీలు గెలవడం కోసం ఇస్తున్నావా?
బీసీలు గెలవాలంటే చట్టబద్ధంగా మెదక్ మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ బీసీ రావాలి. ఒక సాకలైన పోటీ చేస్తాడు, ఒక సాలైన పోటీ చేస్తాడు, ఒక ముదిరాజు పోటీ చేస్తాడు, ఒక కటికాయన పోటీ చేస్తాడు, ఒక రెడ్డి. అంటే ఈ రకంగా పోటీ చేస్తే మనం మనం కొట్లాడుకుంటాం, సామాన్యులను కొట్లాడుకుంటాం. ఎవరు గెలిచినా నా ఇంటోడు గెలుస్తాడు అనుకుంటాం. నా ఇంట్లో ఏమంటారుగా మట్టిలో పోయినా ఇంటోడు కావాలంటాడు. మన బాగా గెలిచినాడు బహుజనుడు కాబట్టి, బీసీ కాబట్టి ఈ బీసీలకు నాయకత్వం కావాలని కోరుకుంటాం. ఇలాంటి విషయాలు కూడా మరి ఆదమర్చి పనిచేయడం కూడా మరి చాలా కోరుకోం. మరి పప్పం గడుపుకోవడం కోసం రైతు బంధులు వస్తున్నాయి, రాజకీయం కోసం మనల్ని కర్రు కాల్చి వేసి పెడతారు. ఖచ్చితంగా రాబోయే స్థానిక సమస్యల్లో చట్టబద్ధ వచ్చే వరకు కూడా కొట్లాడదాం. అదే పంచాయతీ బోర్డుకు చట్టబద్ధ తేకపోతే కాంగ్రెస్ నాయకులను కొట్టాల్సిన విషయాన్ని కూడా బీసీలు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అయితే మరి బీసీ సప్లాను సర్వమంగళం బాయిండు. అదేవిధంగా రేవంత్ పాలన ఓసులకేమో పదవులు ఇస్తున్నావు, వాళ్ళని గట్టిగా ఒడ్డు చేస్తున్నావు, నీ చుట్టూ మొత్తం కూడా రెడ్లను పెట్టుకున్నావు. ఓసీలకేమో ఒడ్డు, బీసీలకేమో తెడ్డు చూపిస్తున్నావు. ఎందుకంటే బహుజనులందరం కూడా నీ చుట్టూ ఉండి మేము పాలించలేమా? మాకు ఆ శక్తి లేదా? మేము పిఆర్ఓలు ఓఎస్లు మేము చేయలేమా? ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మాయ మాటలకు మేము మోసపోయే విధం కాదు. ఈ రోజు చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు ఆనక్కడ ఢిల్లీకి వెళ్ళి రేవంత్ రాహుల్ గాంధీ చెప్తున్న మాటల్ని మరి నువ్వు పాటిస్తున్నావా లేకపోతే తుంగలో తొక్కుతున్నావా? నిజంగా కూడా రాహుల్ గాంధీ మరి ఇది మోసం చేయమని చెప్తున్నాడా? ఎందుకంటే నిజంగా ఆయన చెప్తున్నామో చెయ్యి, ఆయన చెప్పినప్పుడు చేయకపోతే మాత్రం చరిత్రలో హీరోగా మిగులుతున్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. రేవంత్ రెడ్డి గారు బహుజనుల నాయకత్వాన్ని గౌరవించే నాయకుడు అయితే ఏదో ఒక మంత్రి ఇచ్చి రెండు మంత్రులు చేతులు కాదు, కార్పొరేషన్లో వందలాది కార్పొరేషన్లు కింద పెట్టుకున్నావు. ఒక్కటంటే ఒక కార్పొరేషన్ అన్నం చేయట్లేదు. నీ దగ్గర పార్టీలో పనిచేసేటువంటి సామాన్య కులాలకు, సామాజిక వెనుకబడి కులాలకు కూడా రాజాధికారం కోసం కూడా అలాంటి పదవులు ఇవ్వకపోగా సంవత్సరన్నర కాలం అయిపోయినా కూడా ఎందుకు పదవులు ఆపుకుంటున్నావు అంటున్నా. ఎందుకోసం ఆపుకుంటున్నావు అంటే ఒక బడుగు బైన వర్గాడు ఒక సాగలాయన తెల్లంగా వేసుకుంటే ఓర్వాను, ఒక మంగళాయన కారు వేసుకొని కార్పొరేషన్ చైర్మన్ ఓర్వాను, ఒక కుమ్మరాయను ఎందుకు చైర్మన్ పోస్టులు ఇవ్వట్లేదు, ఎందుకు కార్పొరేషన్లు ఇంకా భర్తీ చేయట్లేదు? ఇవాళ సంవత్సరాల కాలం పాటు ఒక 3 మంత్రి పదవులు ఇచ్చి ఓ సామాజిక తెలంగాణ చేసినావు అంటున్నావు. ఏం చేసినావు? వందలాది చైర్మన్లు ఉన్నాయి. ఇప్పుడంటే ఈ రోజు ఇస్తే రేపు పదవులు వస్తాయి. మా అన్ని కులాలు కూడా బాగుపడతాయి కదా. అవకాశం చేయకుండా రాజకీయాలు చేయడమే మరి లక్ష్యంగా పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విషయాలను కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మరి ఏదైనప్పుడు కూడా మనందరం కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలనే తపంతో మరి ఆనాడు జనవరిలో ఏదైతే సావిత్రిబాయి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఏర్పాటుకు పూనుకొని మరి విగ్రహ ఏర్పాటులో మరి Telangana Jagruthi అధినేత శ్రీమతి శ్రీ కల్వకుంట్ల కవితమ్మ గారు నాయకత్వంలో అన్ని కులాలను గుర్తించకపోయి కూడా విగ్రహం పెట్టమన్నాం. ఇప్పుడు కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా దున్నపోతు మీద వానవడట్టుగా ఒక్కటంటే ఒక్క రోజు కూడా విగ్రహం పెడతానని మాటలు చెప్పలే. కేవలం కూడా కొంతమంది మా నాయకులు ఉన్నారు, బీసీ నాయకులు, వాళ్ళ పప్పం కొడుపుకోవడం కోసం, వాళ్ళ జోబులు నింపుకోవడం కోసమే కేవలం కూడా బీసీలని 70 సంవత్సరాలుగా అడుగుతున్న విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు బతకండి తమ్ముళ్ళు, మీరు బాగుపడాలి, బీసీ ఉద్యమంలో మీరు గొప్పవాళ్ళు, మీరు మాకంటా ముందున్నారు. కానీ బీసీల గోస, ఆత్మగోస ఇప్పుడు రాకపోతే ఇంకెప్పుడు రాదని విషయాన్ని గుర్తుంచుకోవాలి. వాళ్ళ పక్క నుండి ఉపదంపడం కాదు. మేమేమంటున్నాం, నువ్వు ఇస్తానది ఇవ్వు, ఇవ్వాల్సిన అవసరం అని చెప్పాలి. ఖచ్చితంగా ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, బీజేపీ నాయకులారా, మేము కర్రు కాల్చి వాతావరణం చెప్పేటువంటి విషయాన్ని కూడా మరి అయితే బీసీ కుల సంఘాల నాయకులు ఉన్నటువంటి చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. మరి మా ఆర్కృష్ణ ఉన్నాడు, మా ఆర్కృష్ణ కూడా వాస్తవాన్ని కూడా మరి ఎంతో మంది సామాజికంగా సోషల్ వెల్ఫేర్గా హాస్టల్లో చదువుకునే విద్యార్థి విద్యార్థులకు కూడా సబ్బు బిల్ల చదువు ఇచ్చిండు. కానీ సబ్బు బిల్ల చదువు కాదు ఆర్ కృష్ణన్న, మాకు పాలించే శక్తి కావాలి, మేం పాలకులం కావాలని కోరుకుంటున్నాం ఆర్ కృష్ణన్న. కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఢిల్లీ పోయి మాత్రం ధర్నా చేసినావు. ఆ ధర్నాలో కూడా ఏం మాట్లాడినావు, అవసరం వస్తే నేను ఏ పార్టీని వెనక్కి వ్యతిరేకంగా పోరాడతా, సామాజికంగా వెనుకబడ్డ కులాల కోసం పోరాడుతున్నటువంటి మహానాయకుడిగా ఆర్ కృష్ణ అన్న గారి మీద నిజాయితీ మాకు ఖచ్చితంగా ఉన్నది. ఆ నిజాయితీని నిరూపించుకోవాలంటే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎలక్షన్లో చట్టబద్ధత రిజర్వేషన్ రాకపోతే మాత్రం ఖచ్చితంగా మరి ఏదేమైనప్పుడు కూడా పోరాటం ఆగవద్దని చెప్పేసి కూడా మరి గుర్తుంచుకుంటూ, మరి ఇంకేదేమైనా మరి యునైటెడ్ పూలే ఫ్రంట్ రాబోయే రోజుల్లో కవితమ్మ ఆశయాల మేరకు, ఆలోచన మేరకు మరి రాష్ట్ర రాష్ట్రాన మరి ఉన్నటువంటి జిల్లా జిల్లా భాగాల్లో కూడా మరి అన్నీ కూడా పనిచేస్తాం. పెద్ద ఎత్తున జిల్లాలో ఏదైతే మనం ఏమంటారు గజ్జ కట్టి, డోలు కట్టి, డిక్కి కట్టి పాట పాడి తెలంగాణ సామ్రాజ్యాన్ని తయారు చేసుకున్నామో అదే సామ్రాజ్యాన్ని సామాజిక తెలంగాణగా సాధించబోతాం కవితమ్మ నాయకత్వంలో అని చెప్పి కూడా ఎందుకు చెప్తున్నంటే కవితమ్మ గారు ఆ బిల్లు పట్ల ఆమె చేసిన కృషి చాలా గొప్పది. ఇవాళ చెప్తున్నా కొంతమంది నాయకులు ఇక్కడ బీసీ మీటింగ్ పెట్టంగానే హాడంగా సంకలు గుద్దుకొని ప్రెస్ మీట్ అంటున్నాడు, ఏ మీరు పోవద్దు ఆడికి, మీరు పోవద్దు ఆడికి. మరి ఏమన్నా ఎంఐఎం మీటింగా, ఇదేమన్నా పాకిస్తానా, ఏమైనా తప్పు మాట్లాడుతున్నావా? బీసీలకు న్యాయం కావాలంటుంది. కవితమ్మ బీసీకి వస్తే పోటీ చేస్తా, రిజర్వేషన్ వస్తుంది, కవితమ్మ పోటీ చేస్తా. కవితమ్మ నువ్వు మాట్లాడే నాయకురాలు ఎవరైతే నీకు రిజర్వేషన్ కావాలనుకుంటున్నప్పుడు నువ్వు లోపం ఎక్కడుంది? ఇస్తున్నప్పుడు తీసుకునే హక్కు నీకు భావించకపోతే ఆమె తను అది కాదు కదా, తను ఇది కాదు కదా అంటే నేనేమంటున్నా, నీకు నిజంగా లెక్కలంటే రాష్ట్ర వ్యాప్తంగా జనాభా లెక్కలు కూడా అవకతవకలు ఉన్నాయి. ఆ అవకతవకలను కూడా లెక్కల వారీగా ప్రజలందరికీ కూడా వివరించినటువంటి నాయకురాలు ఇక్కడ వివరించగానే ఆ టీవీలు పెట్టి హే చింపేస్తా, కాల్ చేస్తా, పొడి చేస్తా అని మాట్లాడారు. ఇలా చింపుడు లేదు, కాల్సుడు లేదు, పొడుసుడు లేదు. మరి ఎటువైనా కాల్సుడు పొడుసుడు?
ఏడువైనా అంటున్నా, మనము ఆలోచించుకోవాలి. వాళ్ళు నిజంగా కూడా వాళ్ళ అవసరాలకు ఉపయోగించుకుంటారా, నిజంగానే మనం చింపేసి మనం రాజ్యాధికారం కూర్చోబెడతారా? కూర్చోబెట్టే లక్ష్యంగా ఉంటే ఖచ్చితంగా మేము చెప్తున్నాం, కవితమ్మ గారి ఆలోచన మేరకు తెలంగాణ రాష్ట్రంలో మరి అట్టడుగు వర్గాలు, అణగారిన కులాలకు ఏదైతే ఆచార్య జయశంకర్ ఆశయాలతో భాగంగా ఏదైతే జాగృతిగా ఏర్పడడం కూడా మాకు నమ్మకం ఉంది. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఉండాలని కూడా 60 సంవత్సరాలుగా పాలించిన నాయకు సోయి లేదు. కవిత మడిత పెట్టినావు, కవితమ్మ దీక్ష చేస పెట్టినావు. సామాజిక తెలంగాణ ఆ రోజు కవితమ్మకు లేదా? సామాజిక తెలంగాణలో బాగానే కదా కవితమ్మ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టమని చెప్పింది. విగ్రహం పెట్టింది కవితమ్మనే కదా. ఆ సోయని మర్చిపోతామని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఈనాడు కూడా రాష్ట్ర అసెంబ్లీలో కూడా పూల విగ్రహం ఏర్పాటు చేయాలంటుంది. పూల విగ్రహం ఏర్పాటు చేస్తే సామాజికంగా వెనుకబడ్డ కులాలు, అన్ని కులాలు కూడా నేను ఏపో మాపో ఎప్పుడో ఒక రోజు అసెంబ్లీకి పోతా, అసెంబ్లీకి పోతే నేను కూడా అధ్యక్ష అంట, నా కులాలను నేను పాలిస్తా, నా వెనుకబడ్డ కులాలకు ఏం కావాలో తెలుసు కాబట్టి వాళ్ళ రాజ్యాధికారంగా అందిస్తానే ఆశయంతో ఉన్నటువంటి నాయకులను తయారు చేస్తా అని నేను కాకున్నా కానీ అంతిమంగా ఏదైతే కోవత్తి ఉంటుందంట, కోవత్తి ఏమంటది? వెలుతురిస్తుంది, వెలుతురిస్తుంది. వెలుతురిస్తప్పుడు వెలుగులో ఉంటాం, కానీ కరిగిపోతుంటుంది. కరిగిపోతున్న కోవత్తిలా కల్వకుంట్ల కవితమ్మ గారు తెలంగాణ సామాజికంగా వెనుకబడ్డ కులాలకు కూడా వెలుగునియాలనే ఆలోచనతో కూడా కవితమ్మ గారు పనిచేయడం, పనిచేసే ఆలోచన రావడం కూడా మనందరం కూడా ఈ మెదక్ సీమలో మరి మెదక్ ఉద్యమాల కిరీట మన బాబు కేసీఆర్ కూడా మరి బాట ఇచ్చింది. కవితమ్మ గారు కూడా ఇంత పెద్ద ఎత్తున ఉద్యమానికి పూనుకోవడం కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా, నువ్వు పోకు బిడ్డ, పోతే సర్పంచ్ పోస్ట్ రాదు, పోతే ఎంపీటీసీ పోస్ట్ రాదు, నీకు పోతే జడ్పీటీసీ పోస్ట్ రాదు అని చెప్పారు. అయినా నా ఎంపీటీసీ పక్కన పెడతా, నా జడ్పీటీసీ పక్కన పెడతా, కవితమ్మ వస్తుందంట, తెలంగాణ ఉద్యమం చేస్తాంట, అదేవిధంగా సామాజిక ఉద్యమం చేస్తాంట, సామాజిక తెలంగాణ సాధిస్తాంట, నేను నడుము కొడతా అన్నటువంటి పనిచేస్తున్న నాయకురాలుగా ప్రతి ఒక్కరు కూడా రావడం కూడా చాలా చాలా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో Telangana Jagruthi United Phule Front కూడా పూర్తి స్థాయి కూడా ప్రజల కోసం పనిచేస్తుంది. అదేవిధంగా బీజేపీ కూడా కులగణలో ఏదో జనగణ పెట్టింది, జనగణ పెట్టినటువంటి జనగణలో కులగణ కూడా చేరుస్తా అన్నది. ఎప్పుడు చెప్పింది? ఈ ఉద్యమాలు చేస్తే. కానీ దాని సారాంశంలో కూడా మరి ఊకదంపుడు ఉపాయం లేకనే తెలంగాణ రాష్ట్రంలో బిల్లు వస్తే కూడా మాకు బిల్లుకు అధికారంగా జీవో వేయట్లేదు, రిజర్వేషన్ చేయట్లేదు. నువ్వు లెక్కలు తెస్తే ఈ లెక్కలు తేవడం కోసం మళ్ళీ లెక్కలు తేలేటప్పుడు మాకు వచ్చేటప్పుడు. కాబట్టి మా బడుగులు బడగైన వర్గాలు కూడా విద్యాపరంగా, రాజకీయంగా, ఉపాధి పరంగా వెనుకబడిన కులాలందరూ కూడా మరి అందరం కూడా మరి ఏమంటారుగా కోతల రాయుడు మాటలకు మరి మోసపోము, మరి చేతల రాయుడుగా చేతల కోసం పనిచేసే నాయకత్వంలో కవితమ్మ నాయకత్వంలో పనిచేస్తాం. బీసీల రాజ్యాధికారం కోసం కూడా యునైటెడ్ పూలే ఫ్రంట్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా బీసీల నాయకత్వాన్ని బలోపేతం చేస్తుంది. గ్రామ కమిటీలు వేస్తాం, మండల కమిటీలు వేస్తాం, జిల్లా కమిటీలు వేస్తాం, రాష్ట్ర స్థాయి కమిటీలు వేస్తాం. ఖచ్చితంగా బలోపేతంగా ఏదైతే బీజేపీకి ఆర్ఎస్ ఎట్లున్నదో కవితమ్మ కూడా అదే విధంగా కూడా యునైటెడ్ పూలే ఫ్రంట్ కూడా భరోసా ఇస్తుంది, బాసరగా ఉంటుంది, ఆసరగా ఉంటుంది అని చెప్పి కూడా విషయాన్ని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి నా అన్న తమ్ములు అక్కా చెల్లెళ్ళు కూడా పేరు పేరున నమస్సుమాన్ని తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై బీసీ, జై కవితమ్మ, జై యూపీఎఫ్, జై జాగృతి.